പുറണി പതി ആ ബേഗട പണ്ടത് പണ്ടത്തെ ഇനി ഇഞ്ചി ദുഃഖ ഇനി ലേറ്റ് ആയിര ദൈതമനപ്പെടുന്നുണ്ടജി ദിനീർത് ഉണ്ടി സമനിയ ഫസ്റ്റ് അനുപോർണ ഒഞ്ചിലോട്ട് വെച്ച നീർ വെച്ചാലും ചൗലത്ത് അതോ വെച്ച നീർക്ക് രണ്ട് ചമച്ച ఉరుదువాడు రెండు చెంచం ఉరుదు వాడు అయిన కొంచెం కాలు కంటే దివోడు బుధులనేట అతనేట ఇకి బేతంజి పండిపోయా కాలు గంటే బుధులు ఉడవు బేతంజీ కొంచెం నలంజీ పండిపోయాను నలంజు మరుదు అవుతా పని ఉండ ఎడ్డ ందు ఎడ్డ ముంచి ఎడ్డ ఉంచింది నాలుగైన ఎడ్డ ముంచిన పతుంది అయిన సాలెగ మత పూపు నాకులు దుమ్ము దాకల మద్దు మత పూపు నాకు అవుతుందంటే రడ్డ దిన ఒక దుమ్ము ముదినొక దుమ్ము దుమ్ము పోవుడు నా ఎడ్డ ముంచిన సాల ఇది టూ వాల్డా ఇచ్చా టూ వాల్డ్ ముని పాడితే కట్టుదు అమ్మ పతనోడు ఇంకా కట్టడు ఈయన కట్టుదు పతండి పోడు కొంచెం నాలుగు ఐదు దిన జాస్తి పోగుడు నమకు డేటు ముంట నాకు జాస్తి దుమ్ము పోడు ఆని ముంటా పతల ముందు దుమ్ము దాకా పండు ఇత్తిన మరదు ఉంది ఇంతమంది ఆకును కొంచెం మరదు ఎంజాన్ అవుతుండ నింబే పొలి ఉండతా కొంచెం ఇది లింబే పులి కొంచెం రోటి నీరుకి కుంటుడు కుంటుంది నేను పూర పరుడు రాత్రి వర్ణాలు ఆకుండా బొల్ వర్ణాలు அப்போ நமக்கு ஏத்து தின ரெண்டு தினக்கு தும்பு டேட்டுக்கு ரெண்டு தினக்கு தும்பு சூழ்வானு போடும் ஏத்து தின நமக்கு தும்பு போகுடும் அடைய முட்டால பருவந்தி போடும் அட்டில் ஆப்பணும் தும்பு போகணும் பல்ப்பு பருப்புனாக்க காலி வஞ்சி பஜி வஞ்சி பருவிடும் ராத்திரி வரது எத்தினாலும் பல்ப்புக்கு காலி மஞ்சி பருவிடும் அஞ்சு ஐட்டு தும்பு போகணும் ஃபஸ்ட்டு பஞ்சி மருந்து கண்டத்தை அவனெண்டு అది అయితే ఇంకా ఎక్కడ పాడినా బదు కాలు గంట అయిన బొలుపు లక్కదు బజ్జీ బంజీకి పరుడు రాత్రి వరియే రల్లి కాండే లక్కుదు పరుడు పొరలు పొరులు బొదులు తిప్పుడు బొలుపు గీత వాడినాయి పులుపు వాడినా పచ్చ నిమిషాలు తీసాను బదు బిచ్చనీరు వాడతానాక అయిన ఒట్టిగా పరుడు పూర ఒరిగే రల్లి అగ్గిది తినోడు పొరలు